నంద్యాల జిల్లా స్పెషల్ దర్యాప్తు అధికారి అయిన అడిషనల్ ఎస్పీ ప్రవీణ్ కుమార్ ఈ కేసును ప్రతిష్టాత్మకంగా తీసుకొని కేవలం 3 రోజులలో లోతుగా దర్యాప్తు జరిపి శవాన్ని పూడ్చిన ప్రదేశం నుండి సమాధి తవ్వించి శవాన్ని బయటకు తీసి అదే ప్రదేశంలో రీపోస్ట్మార్టం జరిపించారు. అనేక మందిని విచారించగా చనిపోయిన వ్యక్తి ఫరక్ బాషా బతికి తప్పించుకొని తిరుగుతున్నాడని నిర్ధారించుకొని ఆత్మకూరు డీఎస్పీ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఆత్మకూరు రూరల్ నాగభూషణ్ మరియు పాములపాడు ఎస్ఐ అశోక్ మరియు సిబ్బందితో ఒక స్పెషల్ టీం ఏర్పాటు చేసి తీవ్రంగా గాలించగా ఫరక్ బాషాను పట్టుకొని తర్వాత అతని కుమారుణ్ణి కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా అడిషనల్ ఎస్పీ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ నంద్యాల పోలీస్ డిపార్ట్మెంట్ బాధితులకు ఎల్లప్పుడూ అండగా ఉంటుందని, తప్పు చేసిన వారు తప్పించుకోలేరు అని హెచ్చరించడం అయినది.
ఇచ్చారు. కేసు నమోదు చేయడం జరిగింది. కేసు దర్యాప్తు కాలం ముందు అతను తన తండ్రి అని చెప్పాడు అని చెప్పి డెడ్ బాడీ క్లెయిమ్ చేశారు. దానికి ఇంక్వెస్ట్ మరియు పిఎం అనంతరము అతనికి బాడీని అప్పగించడం జరిగింది. ఇలాగా ఉండగా తేదీ 5/4/2024 రోజు చెలిమెల గ్రామానికి చెందిన శెట్టి స్వరూప ఎస్సీ లేడీ కూడా తన భర్త 1/4/2024 పాములపాడు వెళ్ళి వస్తానని చెప్పేసి వెళ్ళి తిరిగి రానట్లు, అలాగే ఆమె కూడా 1 నుండి 5వ తారీఖు వరకు చుట్టుపక్కల గ్రామాల్లో అతని కొరకు వెతకగా ట్రేస్ కానట్లు ఆమె కూడా ఒక రిపోర్ట్ ఇచ్చింది. అది కూడా ఒక మ్యాన్ మిస్సింగ్ కేసు నమోదు చేయడం అయింది. ఆ క్రమంలో డిఎస్పి ఆత్మకూరు శ్రీనివాసరావు గారు, తర్వాత సిఐ ఆత్మకూరు వారు, అలాగే తర్వాత మన పాములపాడు ఎస్ఐ అశోక్ గారు స్పెషల్ టీం ఫామ్ చేశారు. ఏదైతే స్పెషల్ టీంను ఫామ్ చేసి తర్వాతను ఏదైతే మిస్సింగ్ పర్సన్ ఉన్నాడో అతన్ని ట్రేస్ చేయడం కొరకును అది అన్ని ఎంక్వైరీస్ అన్ని రకాలుగా ఎంక్వైరీ చేశారు. సో ఇలా ఉండగా 10వ తారీఖుని 12/4/2024 తేదీన మరలా ఈ శెట్టి స్వరూప మళ్ళీ పోలీస్ స్టేషన్కి వచ్చి మరొక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. తన భర్తను షేక్ ఫరూక్ బాషా అతని షాపులో నా భర్తని భర్తని పెట్రోల్ పోసి తగలబెట్టి చంపేశాడు. తర్వాతను నా భర్త ప్లేస్లోనే అతను చనిపోయినట్లు చిత్రీకరించాడు. దీని మీద మీరు దర్యాప్తు చేసి మాకు న్యాయం చేయండి అని చెప్పి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది.
కృష్ణ నేను చేరుకోను.
ఆ మేరకు
అవన్నీ నిన్నే జరిగినాయి స్వామి.
కేసు
నేను పోతున్నా కదా, నేను పొద్దు నుంచి నేను ఉన్నా, ఏడ ఏడ కూడా పిలిచి
120B, 302, 201, 420 read with
ఇప్పుడు కూడా కరివేన పోతున్నా. స్టేషన్లో ప్రెస్ మీట్లో ఉన్నా.
అన్న కృష్ణ.
34 కింద కేసు నమోదు చేయడం జరిగింది.
సరే, నేను చేస్తాను ఫోన్.
అలాగే ఎస్సీ/ఎస్టీ అట్రాసిటీ కూడా దీనిలో పెట్టడం జరిగింది. ఇది case SC ST related case అయినందున
నేను
ఎస్పీ గారు, నంద్యాల ఎస్పీ గారు దర్యాప్తు అధికారిగా నన్ను ఈ కేసులో నియమించారు.
వస్తా.
నేను ఈ కేసు 13వ తారీఖున ఇన్వెస్టిగేషన్ టేకప్ చేయడం జరిగింది. ఏదైతే ఆమె ఇచ్చిన రిపోర్ట్ మేరకు
చేరుకున్నాను 6:30 చేరుకున్నాను.
పాములపాడు పిఎస్కి వచ్చి తర్వాతను మన డిఎస్పి గారు, సిఐ గారు, ఎస్ఐ గారు వారి సహాయంతో అలాగే తర్వాతను ఎంఆర్ఓ గారిని కూడాను రప్పించి ఏదైతే పూడ్చిపెట్టినటువంటి బాడీని పైకి ఎంఆర్ఓ గారి సమక్షంలో తీయించడం జరిగింది.
దొంగతనం
ఎంఆర్ఓ గారు తీశారు. అలాగే తర్వాత ఎంఆర్ఓ గారు దాని మీద ఇంక్వెస్ట్ చేశారు. అలాగే రీఇంక్వెస్ట్ చేశారు. అలాగే బాడీని రీపోస్ట్ మార్టం కూడా టీమ్ ఆఫ్ డాక్టర్స్తో రీపోస్ట్ మార్టం చేయించారు. అలాగే తర్వాత దానిలో ఇన్వెస్టిగేషన్ అన్ని కోణాల్లో ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది, దర్యాప్తు చేయడం జరిగింది. దీనిలో మన ఆత్మకూరు డిఎస్పి గారు, తర్వాత ఆత్మకూరు సిఐ గారు, అలాగే ఎస్ఐ గారు స్పెషల్ బృందం టీము ఫామ్ చేసి ఎంక్వైరీస్ మొదలుపెట్టారు. ఎంక్వైరీస్లో ఉండగా ఈ షేక్ ఫరూక్ బాషా, తర్వాతను షేక్ అక్బర్ బాషా వీళ్ళు ఈరోజు వీళ్ళని పై కేసులో వీళ్ళని నేరం చేసినట్టు.